ప్రస్తుతం మనతో పాటు ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, తెలంగాణలో బీసీలకు సంబంధించి చాలా పెద్దపీట వేస్తామని రేవంత్ రెడ్డి పదే పదే చెప్తున్నాడు. చాలా వరకు కూడా ఏదైతే కార్పొరేషన్ పదవులు కూడా అగ్రవర్ణాలకు ఇచ్చారన్నారు, మరో పక్క చర్చ నడుస్తుంది. ఏం చెప్పదలుచుకున్న విషయంలో?
రేవంత్ రెడ్డి పెద్ద జోకర్. రేవంత్ రెడ్డి నోటితో పలకరించి నొసటితో వెక్కిరిస్తాడు. రెడ్ల మహాసభకు రెడ్ల సభకు పోయి బీసీలకు పరిపాలించే సామర్థ్యం లేదు, రెడ్లే పరిపాలించగలరు, ఇతర అగ్రకులాల పరిపాలించగలరు, అందుకే ప్రతి రెడ్డి పది ఎకరాల భూమి సంపాదించుకోవాలి, కాంట్రాక్ట్ సంపాదించుకోవాలి, డబ్బులు పెంచుకోవాలి, మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయాలని చెప్పి చెప్పిండు. ఈ ద్వంద్వ నీతి ఎందుకు నీకు? తర్వాత బీసీలకు నువ్వు ఇక్కడ న్యాయం చేయలే. ఉదయపూర్ డిక్లరేషన్ ప్రకారము ఒక ఎంపీ స్థానంలో ఇద్దరు బీసీలకు ఇస్తా అన్నావు, ఇయ్యలే. నువ్వే అప్పుడు పీసీసీ అధ్యక్షుడు, సీట్లు మంచిది నువ్వే, పంతొమ్మిదే ఇచ్చినావు. సో అట్లాగే కామారెడ్డి డిక్లరేషన్ వచ్చిన ఆరు నెలల్లోనే బీసీ కమిషన్ వేసి జనాభా లెక్కలు ఇస్తాను. ఈ మొన్న జరిగిన జనాభా లెక్కల్లో కూడా చాలా వరకు ఒక fifteen to twenty five percent జనగణన జరగలేదు. ఏదో తూతూ మంత్రంగా చేసిండ్రు. ఎందుకంటే అసలైన గణాంకాలు కనుక బయటకు వస్తే మనల్ని తట్టుకోవడం
అంటే సమర్థవంతంగా బీసీ కులగణన సర్వే చేసినా ప్రభుత్వం చెప్తుంది.
లేదు. ఇది బూటకం. అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేయనే చేయలేదు. నేను నా ప్రత్యక్షంగా నేను ఉండేది నారపల్లిలో, మా కాలనీకే రాలేదు. మా కౌన్సిలర్ కూడా బీసీ, వాడికి ఫోన్ చేసి అడిగిన ఏంటి భయ్ అంటే, అన్న మా ఇంటికి కూడా రాలేను. అంటే బీసీల నాయకులు ఏం ఆలోచిస్తున్నారు ఇవాళ? అంటే ఎవడో రెడ్డి వెనకాల ఉండి వాడు చెప్తే వాని ప్రకారం నడుస్తున్నారు. కనుక అట్లాంటి చెంచాగాళ్ళను పక్కన పెట్టేసి అసలైన నాయకుల్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉన్నది. దానికోసమే మార్చి పదిహేను నాడు మేము బీసీల నాయకత్వంలో ఓ బహుజన చైతన్యంతో ఒక రాజకీయ పార్టీ నిర్మించబోతున్నాము. మేము యోగ్యులైన వాళ్ళకి, ప్రతి ఒక్కరికి, చదువుకున్న వాళ్ళకి టికెట్లు ఇస్తాము, తల వంచని వాళ్ళకి టికెట్లు ఇస్తాము. రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేసి మనమే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రిమండలిలో మనమే ఉండి ఈ సమస్యలకు పరిష్కారం కనుక్కోవాలి.
తెలంగాణలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసేటట్టు కూడా మేము కృషి చేస్తామని ప్రభుత్వంతో పాటు సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నారు.
అవన్నీ బ్రోకర్ మాటలు. నలభై రెండు శాతం ఎందుకు? కుల జనగణన చేసినావు కదా, జనాభా దామాషా రీతిలో పెంచు. అట్లాగే నువ్వు అన్ని బోగస్ మాటలు మాట్లాడుతున్నావు. ఎక్కడ నువ్వు నామినేటెడ్ పొజిషన్లో రెడ్లకు ఇచ్చిన రెడ్లకు ఇచ్చినవా, ఆధిపత్య కులాలకు ఇచ్చినవా, బీసీలకు ఇచ్చినవా, బహుజనులకు ఇచ్చినవా? అలాగే నువ్వు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, ఎంపీ టికెట్ ఇవ్వలేదు, నువ్వు వాళ్ళకే ఇచ్చినావు, వాళ్ళు అధికారంలో ఉన్నారు, శాసనాలు చేసేది ఎమ్మెల్యేలు, ఎంపీలు. నువ్వు ఉట్టి లోకల్ బాడీస్లో ఇచ్చి ఏ ఉపయోగం? మళ్ళీ మీకు తాబేదారులుగా ఉంచుకొని మీకు రేపు రాబోయే ఎన్నికల్లో ఓట్లు వేయించేటువంటి ఏజెంట్లను తయారు చేసుకునేటువంటి సిస్టమ్ తప్ప ఇది నలభై రెండు శాతం అంటే కుల జనగణన అవసరం లేదు, వట్టినే చేయొచ్చు. కుల జనగణన చేయాలంటే జనాభా దామాషా రీతిలో చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. నువ్వు రిజర్వేషన్లు పెంచాలనుకుంటే
సార్, ఈ సర్వేలో కూడా చాలా వరకు కులాలకు సంబంధించిన అంశాలు కాకుండా వివిధ అంశాలు కూడా చేకూర్చిరు. దానివల్ల కూడా చాలా వరకు ఇబ్బందులు ఉన్నాయి. దాంట్లో అంతర్గతంగా ఏ ఎవరికి చెప్పలేనటువంటి సమాచారం కూడా అడుగుతున్నారు.
సర్వే నిష్ప్రయోజనం. కుల జనగణన రెండు వేల ఇరవై ఐదులో జరిగేటువంటి జాతీయ స్థాయిలో జరిగేటువంటి కుల జనగణనని దాన్నే ప్రామాణికంగా తీసుకోవాలి, అది సరిగా చేయాలి, దాంట్లో కుల జనగణన చేయాలని చెప్పి మేము మోడీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇది మొన్న చేసినటువంటిది పనికిరాదంటారా?
పనికి రాదు,
అంటే చాలా పెద్ద ఎత్తున దానికి ప్రజాదురు ప్రజా ధనం పెట్టారు కదా.
అదంతా బోగస్ బో బోగస్. సర్వే గురించి ఎక్కువ మాట్లాడే వేస్ట్, ఎందుకంటే అది తూతు మంత్రంగా చేసినటువంటి తతంగం అంతే.
ఓకే సార్
ఇవాళ రాజ్యాధికారం కోసమే ఇవాళ బీసీలు బహుజనులు అందరూ సిద్ధం కావాలి. బహుజన రాజ్యాధికారం వస్తే సకల సమస్యలు పరిష్కారం అవుతాయని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన భారత రాజ్యాంగంలో మనం దా దిశగా ఆలోచిద్దాం.
సార్ అంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం అయినా కూడా అధికారంలోకి రావాలంటే కీలకంగా బీసీలే ఉంటారు. మరి బీసీలకి ఈరోజు తెలంగాణలో న్యాయం జరుగుతుంది అనుకోవచ్చా?
బీసీలకు అన్యాయమే జరుగుతున్నది. కేసీఆర్ పదేళ్ళు పరిపాలనలో జరిగింది అదే, రేవంత్ రెడ్డి పాలనలో జరిగింది అదే, ఎమ్మెల్యే టికెట్లు ఎంపీ టికెట్లు ఇచ్చిట్లో జరిగింది, నామినేటెడ్ పొజిషన్లో కూడా జరిగింది. ఇక్కడ నుంచి కూడా ఇప్పుడు పులి నేను శాకాహారిని జంతువుల సమావేశంలో చెప్తే గొర్రెలన్నీ పుర్రెలు ఊపినాయట. ఇవాళ బీసీలు కూడా రేవంత్ రెడ్డి ఏదో మేలు చేస్తారనే భ్రమల్లో ఉన్నారు. అలా కాకుండా రేవంత్ రెడ్డి నిజస్వరూపం ఏందో మనకు ఎన్నికల్లో టికెట్లు ఇచ్చడం తెలిపోయింది. కనుక ఇవే మనమే పార్టీ పెట్టుకొని మనమే రాజ్యాంగం రావాల్సిన అవసరం ఉంది.
అంటే రేవంత్ రెడ్డి పార్టీలో కూడా చాలా వరకు బీసీలు ఉన్నారు, వాళ్ళు ఎందుకు మౌనంగా ఉంటున్నారు మరి ఈ విషయంలో బీసీలకు అన్యాయమైనప్పుడు?
వాళ్ళకు అక్కడ బలం లేదు, మాట్లాడితే వీడిని తీసి ఇంకోని పెడతాడు. అందుకని వాళ్ళ పదవులు కాపాడుకోవడానికి వాళ్ళు నోరు మూసుకొని కూర్చున్నారు.
అంటే పీసీసీ అధ్యక్షుని కూడా మేము బీసీనే చేసినామని చెప్తున్నారు కదా.
అట్లాంటి పీసీసీ అధ్యక్షుడిని బీసీ వేసినావు, కానీ బీసీ వాదం తెలిసిన వ్యక్తి కాదు, బీసీనే
అంటే బీసీల గురించి మాట్లాడంటారా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్?
మాట్లాడు. ముఖ్యమంత్రి పదవి బీసీకి ఏమను రేవంత్ రెడ్డి నువ్వు ఎంత ఇప్పుడు ఈ ఏడాది పరిపాలించడం కదా, అరవై ఐదు శాతం ఉన్న బీసీని ముఖ్యమంత్రి చేయి. ఇదంతా మహేష్ గౌడ్ మాట్లాడు, మరో బీసీ మంత్రి కూడా మాట్లాడు.
అంటే రాహుల్ గాంధీ కూడా గతంలో వచ్చి బీసీల సంఘాలతో నాయకులతో కూడా చర్చలు జరిపిండు.
రాహుల్ గాంధీ కూడా పెద్ద బ్రోకర్. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ నాయకత్వంలో ఉన్నప్పుడు నువ్వు కుల జనగణన ఎందుకు చేయలేదు? బీసీ మంత్రిత్వ శాఖను కేంద్రంలో ఎందుకు పెట్టలేదు? నీకు పదవి పోయినాక నీకు బీసీలు గుర్తుకొచ్చిందా? సామాజిక న్యాయం గుర్తుకొచ్చిందా? భారత రాజ్యం గుర్తు గుర్తుకొచ్చిందా? ఎక్కువ కాలము ఈ దేశాన్ని పరిపాలించింది కాంగ్రెసే. కాంగ్రెస్ ఆధిపత్య బ్రాహ్మణ ఆధిపత్య కులాలతో పరిపాలన జరిగింది.